హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. మీకు మీ కుటుంబ సభ్యులకు ముందుగా sriramanavami శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను 3 రకాల ప్రసాదాలు చూపిస్తున్నానండి. శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన 3 రకాల ప్రసాదాలు అండి. అసలు స్టవ్ వెలిగించక్కర్లేదు, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. అయితే 5 నిమిషాలు చేయొచ్చండి. ముందుగా అయితే పానకం చేద్దామండి. ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఒక 2 గరిటెలు బెల్లం పొడి వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 1 టీ స్పూన్ మిరియాల పౌడర్, కొంచెం కచ్చాపిచ్చగా దంచింది మిరియాల పౌడర్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకోండి. యాలకుల పౌడర్ కూడా కొంచెం కచ్చాపిచ్చగా దంచిందే వేయాలండి, మరీ మెత్తగా వేయకూడదు. అప్పుడే మనకి టెంపుల్ స్టైల్లో వస్తుంది పానకం అనేది. ఈ విధంగా చేత్తో కలుపుకుని బెల్లం ఉండేమైనా ఉంటే చేత్తో చిదుముకుంటూ కలుపుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. కొన్ని చోట్ల అయితే సొంటి పొడి కూడా వేస్తారు, మా సైడ్ అయితే ఇదే విధంగా చేస్తారండి పానకం. సొంటి పొడి ఆనమ ఉన్న వాళ్ళైతే చిటికెడు కానీ ఒక పావు టీ స్పూన్ కానీ వేసుకోండి. అంతేనండి, పానకం అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు పానకాన్ని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొక ప్రసాదం చేద్దామండి. ఇప్పుడు vadapappu చేద్దాం. ఒక గిన్నె తీసుకుని ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్ పెసరపప్పు తీసుకోండి. ఇలా 4 టేబుల్ స్పూన్ పెసరపప్పు తీసుకుని కొంచెం నీళ్ళు వేసి శుభ్రంగా ఈ పెసరపప్పును అనేది ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలండి. ఈ విధంగా కడుక్కుని వాటర్ అంతా వంపేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఒక 20 నుంచి 30 నిమిషాలు నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కా పెట్టుకుందాం. ఈలోగా మనం ఇంకొక నైవేద్యం తయారు చేద్దామండి. చలివిడి అండి. మనకి చలివిడిలో 2 రకాలండి. ఒకటి పచ్చి చలివిడి, ఒకటేమో వండిన చలివిడి అండి. మనం ఎప్పుడైనా దేవుళ్ళకి పచ్చి చలివిడిదే నైవేద్యంగా పెడతామండి. ఇప్పుడు పచ్చి చలివిడి అయితే చూపిస్తున్నాను మీకు. ఒక హాఫ్ కప్పు వరిపిండి తీసుకుని అలాగే ఒక పావు కప్పు బెల్లం తురుము కూడా వేసుకుని ఇప్పుడు చేత్తో ఈ విధంగా కలుపుకోవాలండి. బాగాని ఈ పిండి బెల్లం అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి. నీళ్ళు అనేవి ఎక్కువగా ఒకేసారి వేయకూడదండి, మనకి జారుడైపోద్ది. ఇలా కొంచెం కొంచెం ఒక 1 టీ స్పూన్ 2 టీ స్పూన్లు వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఉండ కింద దగ్గరకనే చుట్టేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోద్దండి. మనకి చలివిడి కూడా రెడీ అండి. ఇప్పుడు ఈ చలివిడిని కూడా పక్కకు పెట్టుకుందాం. ఈలోగా మనకి పెసరపప్పు కూడా నానిపోయిందండి. ఒకసారి చూసుకుందాం. నేనైతే ఒక 20 నిమిషాలు నానబెట్టానండి. చూసారు, ఇలా బద్ద అవుతే సరిపోద్ది. ఇప్పుడు ఈ వాటర్ని వంపేసుకుందాం. ఇప్పుడు ఈ పెసరపప్పు అంతా నెవ్వించుకుని వాటర్ అనేది లేకుండా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి.
అంతేనండి, మనకి vadapappu కూడా రెడీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. కేవలం 5 నిమిషాలతో 3 రకాల ప్రసాదాలు చేసేయచ్చు. అసలు స్టవ్ అసలు వెలిగించక్కర్లేదు. కొంచెం vadapappu పైన ఓ బెల్లం ముక్క పెట్టుకుని శ్రీరాముల వారికి సమర్పించండి నైవేద్యం కింద. అంతేనండి, కేవలం 5 నిమిషాల్లో 3 రకాల ప్రసాదాలు అయితే చేసేసుకున్నాం. అది కూడా రాముల వారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.